హాయ్ అండి. ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలున్న ఈ నవారా రైస్ని రోజులో ఒక్కసారి తినడం వల్ల మన శరీరానికి చాలా మంచిదండి. రైస్ని అయితే ఎలా వండుకోవాలో చూపిస్తానండి ఈ వీడియోలో. ముందుగా రైస్ని 6 గంటల పాటు నానబెట్టుకోవాలండి శుభ్రంగా కడిగి. తర్వాత రైస్ని వండడానికి ఇంచుమించు గంట సమయం పడుతుందండి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని స్లోగా రైస్ని ఉడికించుకోవాలి. షుగర్ పేషెంట్స్కి అలాగే మలబద్ధకం ఉన్నవారికి ఈ రైస్ ఎంతగానో ఉపయోగపడుతుందండి. అలాగే ఎక్కువగా కష్టపడి పనిచేసేవారు కూడా ఈ రైస్ తినడం వల్ల వారికి ఎక్కువ ఎనర్జీ ఉంటుందండి. తప్పకుండా ఈ రోజుల్లో ఇలాంటి రైస్ అయితే మనం ఖచ్చితంగా తీసుకోవాలండి. కొత్తగా తినే వాళ్ళకి ఇలా రైస్లా తినాలంటే కొంచెం కష్టంగా ఉంటుందండి. అలా కాకుండా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి ఇలా పెరుగన్నం పెట్టుకుని తింటే కూడా హెల్త్కి చాలా మంచిది. రైస్ని వండుకున్న తర్వాత అందులోనే గోరువెచ్చని పాలు వేసేసి తోడుచుక్కు వేసేసి అది పొద్దున్నే తినడం వల్ల కూడా హెల్త్కి చాలా మంచిదండి. ఇలా పెరుగన్నం తినడం ఇష్టం లేకపోతే రైస్ వండుకున్న తర్వాత వచ్చే గంజితో అయినా సరే కొంచెం ఉప్పు వేసుకుని తింటే టేస్ట్ చాలా బాగుంటుందండి. గంజి అయితే అసలు పడేయను నేను. ఆఫ్టర్నూన్ టైంలో కొంచెం సాల్ట్ వేసుకుని సూప్లా తాగుతానండి. తింటుంటే ఈ రైస్ కూడా చాలా కమ్మగా ఉంటుందండి. Please subscribe.